రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్ని. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మా వరిలోనైతే కలుపు నియంత్రణకైతే నేనైతే మందులు అయితే పిచికారీ చేయడం అయితే పూర్తయిపోయిందండి. నేను ఎలాంటి మందులు స్ప్రే చేసిన అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తి వివరాలు అయితే ఉంటాయన్నమాట. ఎవరైనా prasad agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నా దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా వరిలోనైతే మొదటి దఫా స్ప్రే చేయడం జరిగింది. అలాగే మొదటి దఫా ఎరువులు వేయడం జరిగింది. అలాగే కలుపు నియంత్రణకు కూడా మనకు మందులు అయితే స్ప్రే చేయడం అయితే పూర్తి అయిపోయింది అనమాట. అయితే యాసంగిలో అయితే మనం ఏ పని చేస్తున్నా కానీ ముందుగా చేస్తుండాలన్నమాట. అంటే లేట్ అయితే చేయొద్దు. ఎందుకంటే ఈ చలి ప్రభావం కారణంగా మనకైతే వరిలోనైతే తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనం అయితే నేనైతే యూరియా వేసిన వెంటనే ఒక ఫోర్ డేస్ ఆగి నేనైతే కలుపు నియంత్రణ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈ రోజుతో అయితే కలుపు నియంత్రణ మందు స్ప్రే చేయడం అయితే పూర్తి అయిపోయిందనమాట. అయితే నేనైతే మెయిన్గానైతే కలుపు నియంత్రణ చేయడానికి బేర్వారి కౌన్సిల్ యాక్టివ్ అయితే తీసుకురావడం జరిగింది. నేనైతే ఒక ఆరు ప్యాకెట్లు అయితే తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ పూర్తి అయిపోయింది. అందుకని నేనైతే ఈ వీడియోతోటి అసలు నేను ఏం మందులు స్ప్రే చేస్తున్నాను దాని గురించి అయితే చెప్దాను. నేనైతే మీ ముందుకైతే రావడం జరిగింది అనమాట. మనకైతే కౌన్సిల్ యాక్టివ్ అయితే మనకైతే లాస్ట్ నేను గత ఖరీఫ్లో కూడా లేట్గా పెట్టినటువంటి హెచ్ఎంటీ ఊరిలో కూడా నేనైతే కౌన్సిల్ యాక్టివ్ అయితే స్ప్రే చేయడం జరిగిందనమాట. కౌన్సిల్ యాక్టివ్ అయితే మనకైతే మనకు దీంట్లో రెండు రకాల కెమికల్స్ ఉంటాయి కాబట్టి మనకైతే నెంబర్ వన్గా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే కౌన్సిల్ యాక్టివ్ అయితే తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ దీంతో పాటుగా ఇంకా ఏంటంటే నేనైతే నామిని గోల్డ్ పిఐ వారి నామిని గోల్డ్ అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మనకు ఈ నామిని గోల్డ్ అంటే స్ప్రే చేయడం, మనం కలిపి స్ప్రే చేయడం ద్వారా మనమైతే కలుపుని మనం ఇంకా ఏదైనా ఉంటే మాత్రం ఇతర ఏదైనా కలుపులు ఉంటే కూడా మనం దీన్ని కలపడం వల్ల పూర్తిగా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీన్ని అయితే మనం అయితే ఒక ట్వంటీ లీటర్స్ పంపుకి ఒక ఫైవ్ ఎంఎల్ అయితే నేనైతే యూజ్ చేయడం జరిగింది. మనం ఎందుకంటే పూర్తిగా మనం మనం నామిని గోల్డే స్ప్రే చేయట్లేదు కాబట్టి ఒక ఫైవ్ ఎంఎల్ వేసుకుంటే పంపుకు ఫైవ్ ఎంఎల్ వేసుకుంటే సరిపోద్ది అన్న ఉద్దేశంతో నేనైతే ఒక ఫైవ్ ఎంఎల్ అయితే వేసుకోవడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఈ కౌన్సిల్ యాక్టివ్ని నేనైతే ఒక ఎకరాకు ఎన్ని పంపులు స్ప్రే చేసినానో చూసినట్లయితే నైంటీ గ్రామ్స్ అయితే ఒక ఎకరాకు అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఎకరాకు ఒక ఎనిమిది పంపులు అయితే ఖచ్చితంగా ఒక ఎనిమిది పంపులు అయితే నేనైతే స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే కలుపు ఉధృతి అనేది ఇప్పుడు మనం యూరియా వేసినాం కాబట్టి మనం ఎందుకంటే వెంటనే మనం స్ప్రే చేయకపోతే మాత్రం ఇంకా విపరీతంగా పెరిగిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే ఎమ్మటే కలుపు అంటే మనం యూరియా చల్లిన తర్వాత ఎమ్మటే నేనైతే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ కౌన్సిల్ యాక్టివే స్ప్రే చేయడానికి రీజన్ వచ్చేసి ఏంటంటే మనకైతే నక్కతోక గడ్డి తప్పించి మిగతా ఏ కలుపులు ఉన్నా కానీ ఈ కౌన్సిల్ యాక్టివ్ స్ప్రే చేయడం ద్వారా పోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నేనైతే లాస్ట్ అంతకుముందు మనం ప్రీవియస్ ఇయర్స్ చూసుకున్నట్లయితే నేనైతే అసెట్ మాత్రమే స్ప్రే చేసేది, డవ్వారి అసెట్ మాత్రమే స్ప్రే చేసేది. ఎందుకంటే ఇతర కలుపులు అయితే వేరే ఏ లేవు అనమాట. ఓన్లీ మనకు ఇవి ఏవైతే మనకు ఇతరత్ర మనకు ఒడిపిల్లి అలాగే తుంగ ఇలాంటివి మాత్రమే ఉన్నాయన్నమాట. అయితే ఎప్పుడైతే మనకు వేరే వాళ్ళ పొలాల్లో నుంచొని మన పొలాల్లోకి నీళ్ళు రావడం, అలాగే ఈ వర్షానికి వేరే ఇతరత్ర మనం అంటే మనం ఈ ఎందుకంటే మనం పూర్తిగా ఇంతకు ముందు చేసినట్లుగా మనం అయితే కూలీలతోటి కలుపు తీయట్లేము కాబట్టి మనం ఆరబెట్టేస్తున్నాం కాబట్టి పొలాన్ని మనం వేరే కొత్త కలుపులు కూడా రావడానికి అయితే అవకాశం ఉందన్నమాట. అందుకని నేనైతే ఈ కౌన్సిల్ యాక్టివ్నే స్ప్రే చేస్తున్నాను. గత లాస్ట్ ఖరీఫ్లో స్ప్రే చేసిన మళ్ళీ ఇప్పుడు ఈ యాసంగిలో అయితే స్ప్రే చేయడానికి అయితే తీసుకురావడం జరిగిందనమాట. అయితే మన కాస్ట్ ఎంత పడింది అనేది చూసినట్లయితే మనకైతే ఈ కౌన్సిల్ యాక్టివ్ అనేది మనకైతే నైంటీ గ్రామ్స్ పదకొండు వందల ఇరవై రూపాయలు అయితే పడింది అనమాట. అలాగే ఈ మనకు ఈ నామిని గోల్డ్ వచ్చేసి మనకు హండ్రెడ్ ఎంఎల్ ఒక నాలుగు వందల రూపాయలు అయితే పడింది. నెక్స్ట్ మనం ఈ మనం నెక్స్ట్ ఇంకా ఏంటంటే నేనైతే స్ప్రెడర్ కూడా కలిపి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. నేనైతే స్ప్రెడర్ అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది. మనం ఇది లాస్ట్ మనం స్ప్రేలో ఫస్ట్ స్ప్రేలో ఒక హాఫ్ లీటర్ తీసుకొచ్చినా మనకు అంటే కొంచెం సరిపోవట్లేదు అని చెప్పి ఇంకొక పావు లీటర్ తీసుకురావడం జరిగింది. ఈ వెట్సిట్ అనేది మనకు స్ప్రెడర్ అయితే మనం ఈ కలుపు స్ప్రే చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కలుపుకోండి. ఎందుకంటే మనం ఈ గాలి తోలుతున్నా అలాగే ఈ మంచు ఏదైనా ఉన్నప్పుడు కూడా మనం పూర్తిగా మనం పట్టుకోవడానికి ఆకులను పట్టుకోవడానికి ఈ స్ప్రెడర్ అయితే మనకైతే నెంబర్ వన్గా వర్క్ చేస్తుంది. నేనైతే danuka wetcit ఎక్కువ శాతం యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు తక్కువ కాస్ట్ ఉంటుంది, అందులోటి వర్క్ కూడా మంచిగా చేస్తుంది అనమాట. అందుకని నేనైతే దీన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ మనం కలుపు నియంత్రణ అసలు ఏ విధంగా చేయాలి, అసలు ఎట్లా ఎట్లా అనేది మనం పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే ముందుగా మనమైతే యూరియా వేయడానికి ముందు మనమైతే మనం పొలాన్ని అయితే పరిశీలించాలండి. మనం కలుపు ఉందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ చిన్నగా ఉంటే మాత్రం మనం అంటే స్ప్రే చేస్తుంది కూడా మనం మందు పడేటట్టు ఉంటే మాత్రం మనం కలుపు మందు అయితే స్ప్రే చేయొచ్చు. కాకపోతే ఏంటంటే కొద్దిమంది రైతులు ఏం చేస్తారంటే యూరియా వేయడం వల్ల మనకు కొంచెం చిన్నగా ఉన్న కలుపు కూడా కొంచెం పెద్దగా అవడానికి అవకాశం ఉంటుంది, పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకని యూరియా వేసిన తర్వాతకి కలుపు మందు అనేది స్ప్రే చేస్తారు అనమాట. నేను కూడా యూరియా వేసిన తర్వాతకి మాత్రమే కలుపు మందు అయితే గత ఫస్ట్ నుంచోని దాదాపుగా నాకు తెలిసిన కాడ నుంచోని మనం ఎప్పుడైతే మనకు ఈ వరిలో కలుపు నియంత్రణ చేయడానికి ఎప్పుడైతే మందులు వచ్చినాయో అప్పటి నుంచోని కూడా నేనైతే యూరియా చల్లిన తర్వాతకి మాత్రమే కలుపు మందు అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందనమాట. అందు ఎందుకంటే మనకు కలుపు అనేది కొంచెం పెద్దగా అవడానికి అవకాశం ఉంటుంది. మనం స్ప్రే చేసినప్పుడు మనం ఆకుల మీద కూడా పడడానికి అవకాశం ఉంటుంది. అంటే చిన్నగా ఉన్నప్పుడు కూడా స్ప్రే చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మరీ చిన్నగా ఉంటే మాత్రం కొద్దిగా యూరియా చల్లిన తర్వాతకి స్ప్రే చేస్తే మాత్రం మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. మనం వరిమడిలో కలుపు నియంత్రణ చేయాలనుకుంటే మాత్రం వరిమడిలోనైతే పూర్తిగా నీటిని అయితే తీసివేసి ఆరబెట్టాల్సి ఉంటుంది. ఆరబెట్టిన తర్వాతకి మనం స్ప్రే చేసిన మరలా ఒక నలభై ఎనిమిది గంటల తర్వాతకి నీటిని పెట్టినట్లయితే మనకైతే మనకు మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం స్ప్రే చేసిన తర్వాతకి ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటలు మాత్రం నీటిని అయితే పెట్టొద్దు. ఎందుకంటే మనం ఈ కలుపు మందు ఎఫెక్ట్ అనేది మనం పూర్తిగా పోవడానికి అయితే ఖచ్చితంగా ఒక నలభై ఎనిమిది గంటల వరకు అయితే మనం నీటిని పెట్టిన తర్వాతకి పెట్టినట్లయితే నెంబర్ వన్గా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నేను గత వర్షాకాలంలో కూడా అబ్జర్వ్ చేసిన నేను అంటే స్ప్రే చేసిన తర్వాతకి మనం వెంటనే ఏదైతే కలుపు మందుని మనం ఎమ్మటే స్ప్రే చేసినప్పుడు మనం అయితే నీటిని పెట్టినప్పుడు మనం అయితే పోవడానికి అయితే అవకాశం ఉండదు అనమాట. మరలా మనం కలుపు మందు స్ప్రే చేసిన నలభై ఎనిమిది గంటల తర్వాత పెడితే మాత్రం పూర్తిగా కలుపు అయితే చనిపోవడానికి అయితే అవకాశం ఉండదు. నేనైతే చాలా వరకు అయితే అబ్జర్వ్ చేయడం అయితే జరిగిందనమాట.
అందుకని ఈ సంవత్సరం కూడా నేనైతే మనం యాసంగిలోనైతే ప్రధానంగా మనకు ఈ కలుపుని నియంత్రణ చేయకపోతే మాత్రం ఏమవుతుందంటే మనం వరితో పాటుగా ఈ పెరిగి ఈ కలుపుని మనకు ఏదైతే పోషకాలు ఉన్నాయో న్యూట్రియంట్స్ ఉన్నాయో ఇవి తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనమైతే కలుపుని నియంత్రణ చేయకపోతే మాత్రం వరి పైరులో మాత్రం వేరంటే ఇతర తెగులు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనమైతే ఈ కలుపు నియంత్రణ అనేది మనకైతే చాలా ఇంపార్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు ఈ కౌన్సిల్ యాక్టివ్ అంటే ఇతర మనం అయితే మెయిన్గా ఈ నేనైతే ఈ స్ప్రే చేసినటువంటి ఈ కౌన్సిల్ యాక్టివ్ ఏదైతే ఉందో మనకు దాదాపుగా మనకైతే నక్కతోక గడ్డి తప్పించి మిగతా కలుపులు అయితే పోతున్నాయి అనమాట. ఎందుకంటే దీని ఎఫెక్ట్ ఎందుకు చూపించలేకపోతుందంటే మనకు ఇది ముందుగా మనం అంటే ఈ రీసెంట్గా మనకు ఈ కొత్తగా ఈ కలుపు అయితే రావడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇంకొన్ని రకాల కలుపులు కూడా వచ్చినాయి, అంటే నక్కతోక గడ్డి కూడా కంట్రోల్ చేయడానికి అయితే కొన్ని హెర్బిసైడ్స్ అయితే వచ్చినాయి. కాకపోతే అంటే అవి కూడా ఎఫెక్ట్ కూడా తక్కువ చూపిస్తున్నాయి అనమాట. దాదాపుగా మనం స్ప్రే చేసినటువంటి ఇతర ఫ్రెండ్స్ని అయితే అడగడం జరిగిందనమాట. వాళ్ళు స్ప్రే చేసిన వాళ్ళని అడిగితే మనకి ఏం చెప్తారంటే దీని ప్రభావం కూడా తక్కువనే ఉంటుంది, అంత పోవట్లేదు, అంటే లేత దశలో స్ప్రే చేస్తే మాత్రమే ఈ కలుపు అయితే ఉంటుందని చెప్పారు అనమాట. అందుకనే అంటే మనం ప్రజెంట్ ఈ కలుపు నియంత్రణ చేస్తున్నప్పుడు మాత్రం మూడు ఆకుల దశలో మాత్రమే ఉన్నప్పుడు మాత్రం మనం స్ప్రే చేసినట్లయితే మనకు రిజల్ట్ అయితే ఎక్కువ ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ఈ కలుపు ఎక్కువ ముదిరిన తర్వాతకి స్ప్రే చేస్తే మాత్రం ఎందుకంటే అది దీని ఎఫెక్టివ్ అనేది మనకైతే తక్కువ ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని దాదాపుగా ఒక ఇరవై ఐదు రోజుల లోపల మాత్రమే చేయండి. యూరియా వేసిన తర్వాతకి ఒక ఫోర్ డేస్ కానీ త్రీ డేస్ తర్వాతకి మనం వరిమడిలో నీటిని తీసేసి మనం కలుపు మందులు స్ప్రే చేసినట్లయితే పూర్తిగా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని దాదాపుగానైతే మనం అయితే కొద్దిమంది రైతు సోదరులు బాగా మిస్టేక్ ఏం చేస్తారంటే మనం ఈ అంటే డ్రమ్ సీడు అలాగే ఈ వెద సాగులోనైతే కలుపు అయితే దాదాపుగా మనం నియంత్రణ చేయడానికి అయితే కొంచెం రిస్క్తో కూడిన వ్యవహారం అనమాట. కాకపోతే ఏంటంటే మనం ఈ డ్రమ్ సీడు ఈ వెద సాగు ఏంటంటే ఖచ్చితంగా మనం అయితే వరిలోనే అంటే ఆ పద్ధతిలో మనం నాటేసినప్పుడు దాదాపుగా మనం అయితే టూ టైమ్స్ ఖచ్చితంగా మనం ఈ హెర్బిసైడ్స్ని అయితే స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ విధంగా చేసినప్పుడే మనం అయితే కలుపు అయితే పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచోని మనం ఏదైతే వరిమడిలో మనం డ్రమ్ సీడ్ కానీ ఈ వెదసాగు కానీ చేసినప్పుడు ఆ మొలకలు మనం మొలిచిన వరకు కూడా మనం అయితే నీటిని అయితే పూర్తిగా తీసేసినప్పుడే మనకు ఆ గింజలు అనేది మొలవడానికి అవకాశం ఉంటుంది. నీటిని ఉంచినప్పుడు ఏమైందంటే మురిగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ క్రమంలో ఏమవుతుందంటే మనం నీటిని తీసివేయడం వల్ల ఈ గింజలకు పోటీగా మనం అయితే ఈ కలుపు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకని మనమైతే ఈ ఏదైతే ఉన్నాయో మనం ఈ డ్రమ్ సీడ్ కానీ ఈ వెద సాగు కానీ మనం అయితే టూ టైమ్స్ స్ప్రే చేయండి. ఎందుకంటే ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే మనం అయితే ఈ కలుపు నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంది. ఈ డ్రమ్ సీడ్ ఈ వెద సాగు అలాగే మనం కలుపు నియంత్రణ చేయాలనుకుంటే మాత్రం యూరియా వేయకంటే ముందుగానే మనం ఈ కలుపు మందుని అయితే స్ప్రే చేసినట్లయితే పూర్తిగా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఫస్ట్ కలుపు మందు మనం స్ప్రే చేసిన తర్వాతకి మనం మరలా ఒకవేళ కలుపు మళ్ళీ ఏమైనా ఉంటే మాత్రం మళ్ళీ యూరియా వేసిన తర్వాతకి మనం స్ప్రే చేసినట్లయితే పూర్తిగా మనం అయితే కలుపు పోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకు ఈ వెట్సిట్ కూడా మనకైతే దాదాపుగానైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఫోర్ థర్టీ రూపీస్ వరకు కూడా పడింది అనమాట మనకు ఈ danuka wetcit అనేది. అంటే దాదాపుగానైతే మనకు కలుపు నియంత్రణ చేయడానికి ప్రజెంట్ ఎక్కువ శాతం మనకు ఈ నక్కతోక గడ్డి తప్పించి ఎక్కువ శాతం ఏదైనా కలుపు మందు స్ప్రే చేస్తారా అంటే మనకు స్ప్రే చేయడానికి మంచి రిజల్ట్స్ ఉన్నాయా ఏదైనా ఉంటే bayer council active ఎక్కువ స్ప్రే చేస్తారు. నేను అంటే మరీ మరీ నేనైతే ఈ మనం ఏదైతే ఫర్టిలైజర్ షాప్ దగ్గర వాళ్ళు ఎక్కువ ఏ షాప్ ఏది తీసుకోబోతుర్రు అని మనం చూసినట్లయితే ఎక్కువ శాతం అయితే bayer council active తీసుకోవడానికి అయితే ఇష్టపడుతున్నారు రైతులు. ఎందుకంటే దీని ప్రభావం కూడా అంటే లాస్ట్ కొన్ని రోజుల నుంచి కూడా మనకైతే ఎక్కువ శాతం అయితే మనకు ఈ కౌన్సిల్ యాక్టివ్ని యూజ్ చేస్తారు. ఎందుకంటే తెలిసిన దాన్ని అయితే మేము మీకే చెప్తున్నాను, దీంట్లో ఎలాంటి సందేహం అయితే లేదనమాట. ఎందుకంటే మనం ఏ మందు ఎక్కువ స్ప్రే చేస్తే పోతుందనే దాని గురించి మనకు మీకు తెలియజెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే మనకు అసెట్ కానీ ఇతర వేరే ఉన్నాయి. లాస్ట్ ప్రీవియస్ డేస్ చూసినట్లయితే కొన్ని చూసినట్లయితే డోస్ ఎక్కువ వాటిని పోసుకున్నట్లయితేనే మనం అయితే కలుపు లేదా దశలో ఉన్నప్పుడు పోవడానికి అవకాశం ఉంటుంది. ముదిరితే మాత్రం ఈ అసెట్ అయితే పనిచేయదు. కా ఈ కౌన్సిల్ యాక్టివ్ కొంచెం ముదిరినా కానీ పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకనే కౌన్సిల్ యాక్టివ్ తీసుకోండి, ఈ మందు అయితే మంచిగా వర్క్ చేస్తుంది. ఎందుకంటే నేను లాస్ట్ మనం ఖరీఫ్లో అయితే ఈ మందు అయితే స్ప్రే చేయడం జరిగింది, మనకు మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఫ్రెండ్స్, ఇది మనం అయితే కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత కూడా మనం కొన్ని అయితే పాటించాలన్నమాట. కలుపు మందు స్ప్రే చేసే ముందు కూడా కొన్ని అయితే మనం పాటించినట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ కలుపు మందు స్ప్రే చేసిన తర్వాతకి మనం నీటిని అయితే నలభై ఎనిమిది గంటల తర్వాత ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే మరలా కొత్త కలుపు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మూడు రోజులకు కూడా మరలా ఇంకో కొత్త కలుపు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం స్ప్రే చేసిన తర్వాత ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాతకి కలుపు మందు అయితే ఉంచండి. అంటే కలుపు నియంత్రణ చేసిన తర్వాతకి ఈ నీటిని పెట్టినట్లయితే పూర్తిగా చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. దీని ప్రభావం ఏంటంటే మనకు వేర్ల దగ్గర మనకు స్ప్రే చేసిన తర్వాతకి మనం వేర్ల దగ్గర మనం పట్టుకొని లాగితే మాత్రం పైకి తునిగిపోవడానికి అవకాశం ఉంటుంది. కొన్ని పైన మాడిపోతుంది, కింద మాత్రం ఈ మనం పట్టుకొని వస్తే మాత్రం తెగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ మందు అయితే పనిచేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది నేనైతే మా ప్రజెంట్ మనం యాసంగిలో యాసంగిలో నాటబెట్టినటువంటి వారిలో నేనైతే స్ప్రే చేసినటువంటి కలుపు మందు వివరాలు ఇవ్వనమాట. నెక్స్ట్ ఏంటంటే మా ఫీల్డ్ కూడా చూపిస్తాను నేను, కలుపు ఎలాంటివి ఉన్నాయి, కలుపులు మొలిచినాయి అనేది కూడా మీకు చూపిస్తాను, మీరు అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మనమైతే మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.